Hi viewers, మన త్రివిక్రమ్ శ్రీనివాస్ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి గురించి మాట్లాడుతూ కొమ్మల్లో కుహులు, కొండల్లో ఎకోలు అంటే ప్రతిధ్వనుడు. అసలు చూడండి, అక్కడ స్పేస్ లేదు కానీ నేను స్పేస్ తీసుకున్నాడు అంటూ చాలా బాగా చెప్పాడు ఒకనొక సందర్భంలో. ఒక కవి తన పాటని బాగా రావటానికి అక్కడ ఆ పదాలు పడవు, కానీ ఆ పదాలని పెట్టి ఈయన పాట చేశాడంటే ఆ స్పేస్ నేను తీసుకున్నాడు. సో త్రివిక్రమ్ శ్రీనివాస్ అన్నాడు, అక్కడ స్పేస్ లేదు బట్ ఈయన తీసుకున్నాడు అన్నాడు. ఊహించలేరు కదా, కొమ్మల్లో కుహులు, కొండల్లో ఎకోలు, ఎలా అసలు? నిజమే, నాకు కరెక్ట్ అనిపించింది. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురైనటువంటి Sharmila వైఎస్ఆర్ మరలా ఆయన కనిపించాలి మీకంటే మా జగనన్న గెలిపించండి, సంక్షేమ రాజ్యం అన్న తీసుకొస్తాడని చెప్పి, ఓరే దేవుడా, తెలంగాణలో ఏంటి, ఆంధ్రలో ఏంటి, ఆమె తిరగని ప్లేస్ లేదు, అట్ట తిరిగింది. జగన్ కూడా అధికారంలో తీసుకున్నాడు. అటువంటి ఆమెకట వైఎస్ఆర్సీపీలోదట ప్లేస్ లేదట. అందుకనట ఆమె వెళ్ళి తెలంగాణలో పార్టీ పెట్టుకుందట. ఆ పార్టీకి ఆమెకి ఏం సమస్యలు ఉన్నాయంటో తెలియదు, ఆమె కాంగ్రెస్లో విలీనం చేసుకుంది, అది మాకు సంబంధం లేదు. ఇప్పుడు ఆమె కాంగ్రెస్లో చేరింది కదా, ఒకవేళ ఆమె మా పార్టీ గురించి ఏదైనా విమర్శిస్తే మేము చూస్తూ ఊరుకోం. ఎవరి మాట అంది? Subba Reddy. ఎవరైనా? జగన్మోహన్ రెడ్డి బాబాయ్, అంటే Sharmila కు బాబాయ్. మొన్న Sharmila దగ్గరికి పార్టీలో కాంగ్రెస్లో విలీనం చేయదని చెప్పేసి జగన్మోహన్ రాయబారానికి సుబ్బారెడ్డిని పంపాడని చెప్పేసి వార్తలు ఇవన్నీ వచ్చినాయి కదా. ఆ Subba Reddy మన టీటీడీ చైర్మన్ ఆ Subba Reddy, ఉత్తరాంధ్రకు సంబంధించేసి పార్టీ వ్యవస్థ, పార్టీకి సంబంధించి ఇన్ఛార్జ్ గారు ఉన్నారు కదా ఆ Subba Reddy, పెద్ద ఆయన. మరి అలా ఎలా అనగలిగాడు అసలు? ఎవరెవరో పార్టీలోకి వస్తే వాళ్ళకి పార్టీలో ప్లేస్ ఉందా? పక్క పార్టీ నుంచి కూడా వస్తూ ఉంటే వాళ్ళకి పార్టీలో ప్లేస్ ఉందా? అపోజిషన్ తిడుతున్నటువంటి వాళ్ళకి మీ పార్టీలో ప్లేస్ ఉందా, స్పేస్ ఉందా? సొంత చెల్లి వైఎస్ఆర్ కూతురు పార్టీ కోసం అహర్నిశలో కష్టపడింది, ఎన్నో నిందలు మోసింది, ఎన్నో బాధలు పడింది, ఆమె పార్టీలో ప్లేస్ లేదా? ఎందుకు లేదు? దయచేసి ఇప్పుడు ఆలోచించుకోండి. మీరు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మారా, లేదంటే ప్రజలను మోసం చేసి వీళ్ళు అధికారంలోకి వచ్చారా, లేదన్నప్పుడు అసలు వీళ్ళు రాజకీయం కోసం ఏదైనా సరే చేస్తారా? మళ్ళీ ఏమంటారు, కుటుంబాన్ని చీల్చుతారట. ఎవరు చీలుస్తారు? చీల్చింది వీళ్ళు కాదు. వైఎస్ వివేకానంద హత్య కేసు దోషుల్ని పట్టుకోవటానికి సిబిఐ ఎంక్వైరీ అడిగింది వీళ్ళు, అధికారానికి వచ్చి వద్దని చెప్పింది వీళ్ళు, సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నటువంటి సునీత మీద లేనిపోని నిందలు వేసింది వీళ్ళు, ఇప్పుడు కేసు పెట్టింది వీళ్ళు. అనకూడదు కానీ బాబోయ్, వీళ్ళ ఫ్యామిలీలో వీళ్ళకి అసలు ఒకరికొకరు పొంతనం లేకుండానే బోల్డ్ అంతమంది ఈ వైఎస్ ఫ్యామిలీలోనే. సో కుటుంబంలో మరి వేలో చీలికలు తెస్తారట. నేను చంద్రబాబు కూడా అదే అన్నాడు, మీ కుటుంబంలో ఎవరు చీలికలు తెస్తారా బాబు, మీరు కదా చేసుకున్నారు అట్లా అని చెప్పేసి.
చేసేది మొత్తం వీళ్ళు, నిందలేసేది అవతల వాళ్ళ మీద. వైఎస్ వివేకానంద చంపింది ఎవరు ఏంటారు అన్నప్పుడు దస్తగిరి చెప్తున్నా, మిగతా వాళ్ళు చెప్తున్నా, సిబిఐ వాళ్ళు చెప్తున్నా, మొత్తం కూడా ఎక్కడ తెలుస్తుంది? వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి వీళ్ళ చుట్టూతో కనిపిస్తూ ఉంది. బట్ వీళ్ళు అప్పుడైనా టీడీపీ చంపింది, టీడీపీ చంపింది. అలాగే ఇంకా ఈ మధ్యకాలంలో ఇంకా చాలా ఇష్యూస్ జరిగింది. పార్టీకి సంబంధించి కూడా ఏంటి, చంద్రబాబు నాయుడు వల్ల ఇదంతా జరిగింది, టీడీపీ వాళ్ళు ఇదంతా జరిగింది. దేవుడా, పార్టీ కోసం ఎంతో కష్టపడి చేసిందేమో Sharmila, Jaganmohan Reddy జైల్లో ఉన్నప్పుడు కూడా ఆమె కట పార్టీలో ప్లేస్ లేదట, అందుకని బయటికి వెళ్ళిపోయిందట. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు అంటారు కదా, నువ్వేం మాట్లాడి తెలుస్తుందా అని కానీ, లేదన్నప్పుడు కొంతమంది మొహం మీద అనేస్తారు, నేను సిగ్గుంది లేదా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటారు. ఇక మరి కొంతమంది మనకు రకాలుగా మాట్లాడు, నువ్వు అన్నం తింటున్నావు బిర్యానీ తింటున్నావు ఏం మాట్లాడుతున్నారు నువ్వు అని. చాలా చెప్పుకుంటూ పోతే వీళ్ళు వేరే పార్టీల గురించి వేరే కుటుంబాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ చూస్తే మొత్తం వీళ్ళ దగ్గరే కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి అవి? సమస్యలో, ఫెయిల్యూరో, లేదన్నప్పుడు తప్పిదాలో, ఇంక ఏవైనా మీరు అనుకోండి. బట్ ఫ్రాంక్లీ చెప్తున్న ఈ వీడియో అయితే మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, Sharmila కి చేతులారా అన్యాయం చేసింది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ. అంత అధినేత Jaganmohan Reddy చేశారా, లేదన్నప్పుడు Sharmila కనుక పార్టీలోకి వస్తే మనకి ఇంపార్టెన్స్ తగ్గితే మీతో అనుకున్నారా, లేదా ఆ పార్టీలోకి వస్తే కీలక పొజిషన్లో ఉంటే రేపు జగన్ ఆమె థ్రెట్ అవుతుందని చెప్పేసి జగన్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పారా? అవి నాకు తెలియదు. కానీ అంతిమంగా జగన్ అండ్ జగన్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే చేతులారా Sharmila కి ఘోరాతి ఘోరమైన అన్యాయం చేశారు. దానివల్ల ఆమె వేరే పార్టీ పెట్టుకున్నారు. అప్పుడు వచ్చేసి ఇంకా కష్టం బాబు అనుకున్నారు, కాంగ్రెస్ విలీనం చేసుకున్నారు. ఇప్పుడు లైఫ్లో ముందుకెళ్ళబోతా ఉన్నారు. ఎవరు వాళ్ళు ఏంటంటే చేతులారా సొంత అన్న సొంత కుటుంబం వాళ్ళు. వీళ్ళు మరల కుటుంబాన్ని వేరే వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు అంటా ఉన్నారు. స్పేస్ లేక బయటకు వెళ్ళిందట. ఏం స్పేస్ లేదు, ఏం ప్లేస్ లేదు. నిజంగా నాకే చాలా బాధేస్తుంది పాపం Sharmila చూసి, నిజంగా జాలేస్తుంది. మళ్ళీ ఆ విషయాలు చాలా ఉన్నాయి నేను డిస్కస్ చేస్తాను. మంచిని మంచిని మాట్లాడదాం మనం, చెడుని చెడునా మాట్లాడదాం. ఇక్కడ పార్టీ కోసం ఆమె ఎంతో కష్టపడింది. ఆ కష్టపెట్టేప్పుడు వాళ్ళు ఈమె ఎవరిని ఎలా విమర్శించింది ఏంటని మనం మాట్లాడిన తర్వాత అది వేరే విషయం. ఇప్పుడు ఓన్లీ ఒక ఆడబిడ్డ అయ్యుండి అన్న జైల్లో ఉన్నాడని చెప్పేసి పార్టీని బతికించడం కోసం ఎంత కష్టపడింది. మొన్నటిగా మన అధికారంలోకి తీసుకురావడానికి ముందు వరకు కూడా ఆమె ఎంత కష్టపడింది. అధికారంలోకి వచ్చి రాగానే ఆస్తుల విభజన లేదు, పార్టీలో ఆమెకు ప్లేస్ లేదు, ఏ పొజిషన్ లేదు. చివరికి వెళ్ళి పార్టీ పెట్టుకుంటే మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళ చేత చెప్పేటాలు, ఆమెని ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు వాళ్ళు అరెస్ట్ చేసుకుని పరామర్శించకుండా వదిలేయటాలు, ఇంకా రకరకాలుగా నడుస్తూ ఉన్నాయి, నడిచాయి. ఇప్పుడే అది అన్నీ కూడా బయటపడ్డాయి. ఏంటంటే జగన్ మోడీ భయమో, లేదా జగన్మోహన్ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి కొన్ని కొన్ని కారణాల వల్ల మొత్తానికి కావాలని ఆమెను బయటికి పంపింది ఎవరంటే ఈ వైసీపీ వాళ్ళు. ఆమె వెళ్ళాల, వీళ్ళే పంపారు.